చెప్పింది.
అది సరే కానీ చిన్న పిల్లతో ఆ మాట అన్నారా?
ఏ మాట
నకిలీ చేపిస్తామన్నారంటగా, అడుగుదారా?
నేను అల్లా. ఏం జరిగిందని ఆ పిలు, ఆ పిలు, అసలు అమ్మాయిని పిలు, ఆ పిలు.
అదా అడుగుదారా? అడుగుదారా? రా రా అడుగుదారా?
అమ్మా,
ఏమిటి అమ్మా?
ఎవరే బూచాడు?
బూచోడా? డబ్బులు ఇచ్చిన నాళ్ళు బుల్లోడా, ఇప్పుడేమో బూచోడా. మా కడుపు మాడా.
ఏమిటి అమ్మా? ఇట్లా అమ్మ, మా తల్లిరా అమ్మ, మా అమ్మరా, మా అమ్మరా.
ఇటు ఇటంటారు ఇటంటారా.
చెప్పమ్మా.
బావగారు మీరా? మీ
అక్కాయి స్నో చేసింది, సోకు చేసి సున్నా పూసింది.
అలాగా బావగారు, నేను క్లీన్ చేస్తామనండి.
అబ్బా, ఒకళ్ళు అద్దటం ఒకళ్ళు దిద్దటం, ఏమి అడ్జస్ట్మెంటే మీ అడ్జస్ట్మెంట్.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను ఓణీలు తెమ్మని?
అందుకని ఓని వేసుకుంటావా?
ఇది ఎలా వేసుకోవాలి?
వేసుకుంటది.
అన్నీ నా తెలివితేటలే, అన్నీ నా తెలివితేటలే.
అన్నీ నీ తెలివితేటలే, ఊరకనే వచ్చిందిగా.
ఇట్లా ఇట్లా వేసుకొని ఇక్కడ దోపుకొని అక్కడ ఒక పిన్ను పెట్టుకో.
చిత్ర, ఏడొక పిన్ని పెట్టి ఆడ ఆరంగుల మేక ఒకటి దిగ్గొట్టాయి. అమ్మ కడుపు మాడ.
అమ్మా
ఏమిటా మాటలు? ఈ పిల్ల ఉత్త అమాయకురాలు బాబు.
ఎట్లా?
ఎక్కడికమ్మా పోతున్నావంటే నిలబడుద్ది, ఎందుకమ్మా నిలబడ్డావంటే కూర్చుంటుంది, ఎందుకమ్మా కూర్చున్నావంటే ఇక పడుకుంటుంది.
ఇక ఇబ్బంది ఏమి ఉండదుగా వచ్చిన వాళ్ళకి.
అమ్మా
అమ్మా, నాకే ఆ టోపీ కావాలి.
ఏమండి ఏమండి అమ్మాయి అడుగుతుంది,
పెట్టుకున్న వస్తువులు అడుగుతారు. ఓరి అమ్మ కడుపు మాడ, ఒంటి మీద వస్తువులు కూడా లాక్కుంటున్నారు.
ఏం కావాలి?
అమ్మా, నాకే బాగా చలిగా ఉందమ్మా.
చలా
ఏడ చెమట్లు పడుతుంది, చలిగా ఉందంట ముండకి.
చలిగా ఉంది, గిలిగా ఉంది, చలిగా ఉంది, గిలిగా ఉంది. రా రా కప్పుకుందాం, రా కప్పుకుందాం, నాకు నేను నీకు నువ్వు ఏకమవుదాము.
అమ్మ కడుపు మాడ.
ఇంతకు నీకేం కావాలో?
కోటు కావాలి.
కోట నేను అడిగి ఇప్పిస్తా. అల్లుడు గారు, అమ్మాయికంట కోటు ఇవ్వండి.
లతప్ప, వాషింగ్ చేసి 1 year అయింది.
ఏ ఇయర్ అయింది?
1 year అయింది.
అందుకే ఎలకలు చచ్చిన వాసన వస్తుంది. అమ్మా నేను ఇప్పిస్తాగా. మరి ఈ మధ్య ఏదో నేర్చుకున్నారని నిన్నానే.
కరాటే ఫైటింగ్ లతప్ప.
నువ్వా? ఎట్లా చేస్తారు?
చేసి చూపించమంటావా?
చూపి.
యాహూ యాహూ. ఇంకా చూపించమంటావా? యాహూ. ఓరిళ్ళమ్మ కడుపు మాడ, కోటుకొచ్చింది తిప్పలా. కరాటే కన్నా కర్రసామ అయితే బాగుండేట్టుంది.
కానీ నీ గాంగ సరిపోయింది. అమ్మా, అబ్బాయి గారు ఏడు ముఖం పెట్టాడు, మంచి పాట పాడి వినిపించవే.
ఓరిళ్ళమ్మ, మంచి పాట. పుష్ప పుష్ప
నడకలో కొదమ సింహపు అడుగులున్న చిన్నవాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న మనగాడ, మెరుపులున్న మనగాడ. రా రారా కౌగిలి చేల రారా దొరా, నీ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేల రారా దొరా, నీ రంగేలి ప్రాయంబు నీదేనురా.
దండం పెడతాను నాకు పోలప్ప.
చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీసేను నీ కోసమే, చలి సైగ చేసేను నీ కోసమే. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ కను చూపుతో నన్ను వేటాడవా. రారా కౌగిలి చేల.
ఇల్లు నిన్ను నన్ను రమ్మన్నది, మతిలోని భావాలు గుమ్మన్నది.
ఓహో
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మతిలోని భావాలు జయన్నది. మనసందుకో నా మరులందుకో, నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు బిగువెందుకు, ఓ మగరాయుడా నీకు బిగువెందుకు.
బాబు చక్కగా విన్నారుగా, నీకేం కావాలి అడుగమ్మా.
బాగా పడిందిగా.
అమ్మా నీకెప్పటి నుంచో చెప్తున్నాను కదే లంగాలు కుట్టించుకోవాలని.
అందుకని
అమ్మా మరే నాకే నాకే అది కావాలి.
అమ్మ కడుపు మాడ.
బాబు పంచ 3 మీటర్లు ఉండే లంగా కుట్టించుకుంటుంది.
లచ్చప్ప, నా తెంపు నీకు తెలీదు. పెద్దమ్మాయికి వాచీలు ఉంగరాలు ఇచ్చానా?
ఇచ్చావుగా,
చిన్నమ్మాయికి కోటు టోపీ ఇచ్చానా?
ఇచ్చారుగా,
నీకు లోపల నుంచి డబ్బులు తీసి ఇచ్చానా?
ఇచ్చారు బాబు.
ఇది ఒక్కటి అడుగ్గాక లచ్చప్ప, నీకు దండం పెడతా.
ఏ
లోపల డాయర్ లేదు.
మా ఇంట్లో పందికొక్కులు తిరుగుతున్నాయి బాబు.
పందికొక్కలు తిరిగే పదార్థం ఎవరికి మీరు ఇచ్చారు ఉండలారా మీరు?
బాబు ఈ చెప్పులు ఏ కంపెనీ?
అసలు మయ్య అన్నాడు, ఓరి ఎదవా, ఏ బజార్ కన్నా పో కానీ ఈ బజార్కి రావద్దన్నాడు. ఈ ఎదవ ఇంటేనేగా ఇంటేనేగా ఇంటేనేగా. ఓరి అమ్మ కడుపు కాల.
అమ్మా మనం చిలకలూరుపేట పోయి చెప్పులు కొనుక్కుందాం అనుకున్నావా?
అమ్మా అనుకున్నాగా
అనుకో. బావగారు అది నాకు కరెక్ట్గా సరిపోయింది.
బావగారండి, మీ ఆది మా అమ్మకి కరెక్ట్గా సరిపోయిందండి.
ఒక్క నాదేందమ్మా, ఈ కనపర్రు ఊళ్ళో ఉండేవాళ్ళ అందరూ ఎవరాదైనా మిమ్మకి కరెక్ట్గా సరిపోతుంది.
బాబు రండి, అబ్బాయి గారు లోపలే ఉన్నాడు, రండి.
ఏడ్చాడు ఎదవా.
మీ అయ్యా, మీ అయ్యే.
ఎవరు మయ్యా? వామ్మ ఎటు పోవాలి?
ప్రియా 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 జాగేలరా, ఈ బాధ నేనోర్వజాల వేల ఎర్ర ప్రియ జాగేలరా,
వేళయరా ప్రియ జాగేలరా, ఈ బాధ నేనోర్వజాల, ఈ బాధ నేనోర్వజాల, వేళయరా ప్రియ జాగేలరా, ఈ బాధ నేనోర్వజాల, ఈ బాధ నేనోర్వజాల, వేళయరా జాగేలరా. కమలాకరం వయ్యారి గలసీమ విరిసైగలు, సంపంగి పువ్వంటి కమలాకరం, వయ్యారి గలసీమ విరిసైగలు, వయ్యారి గలసైగలు, నీకోసమే వేచి ఉన్నానురా, నీకోసమే వేచి ఉన్నానురా, వేళయరా ప్రియ జాగేలరా, ఈ బాధ నేనోర్వజాల, ఈ బాధ నేనోర్వజాల, వేళయరా ప్రియ జాగేలరా, వేళయరా ప్రియా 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 జాగేలరా, ఈ బాధ నేనోర్వజాల.